నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్.
రాజ్యసభలో ఎంపీలు బడ్జెట్ పాస్ అవ్వకుండా చూడాలి, సూచించిన సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ. ఎన్సీపీ అధినేత శరద్ పవార్ను కలిసిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. ఏపీకి ప్రత్యేక హోదా అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తాలని కోరుతూ వినతిపత్రం. విజయవాడ నాగార్జున నగర్లో ఇరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులు శంకుస్థాపన చేసిన దేవినేని అవినాష్. తిరుమలలో మంత్రి రోజాకు చేదు అనుభవం. రాజధాని అమరావతి నినాదాలతో ఆమెను చుట్టుముట్టిన శ్రీవారి సేవకులు.
వార్తల్లో ముందుగా రాజ్యసభలో ఎంపీలు బడ్జెట్ పాస్ అవ్వకుండా చూడాలని సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ సూచించారు. ఏపీకి ప్రత్యేక హోదా సాధనకు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఈ బడ్జెట్ సమావేశాలు చక్కటి అవకాశమని ఆయన తెలిపారు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పోరాడితే ప్రత్యేక హోదా సాధించవచ్చన్నారు.
చాలామంది ఈ ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయమని చాలామంది ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది ముగింపబడిన అధ్యాయమని మేము చెప్తున్నాం. అందరం కనుక మళ్ళా ఉద్యమించగలిగితే ఈ ప్రత్యేక హోదాను తీసుకురావచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఇవ్వద్దని చెప్పింది అని వాళ్ళు చెబుతున్నారు. కానీ ప్రత్యేక పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ ఎక్కడా ఈ విషయాన్ని చెప్పలేదు. అది వాళ్ళు చెబుతుంటే వీళ్ళందరూ కూడా నమ్మేస్తున్నారు. అందువల్ల మళ్ళా మనం అందరం కలిసి ఉద్యమిస్తే ఈ ప్రత్యేక హోదాను తెచ్చుకోగలం. ఎందుకంటే రాష్ట్రానికి కావాల్సింది ప్రత్యేక హోదా. దానివల్ల అనేక పరిశ్రమలు ఇక్కడికి వస్తాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం వచ్చే పథకాల్లో కూడా మన వంతు చాలా తక్కువ పేమెంట్ చేస్తే పది శాతం మనం కనుక కాంట్రిబ్యూట్ చేయగలిగే తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈశాన్య రాష్ట్రాలు తీసుకుంటే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు ఈ ప్రత్యేక హోదా అక్కడ అమల్లో ఉంది. అందువల్ల ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వంచించబడింది. అందువల్ల మళ్ళా ఒకసారి ప్రజలకు విషయాల పట్ల అవగాహన కల్పించి ఈ ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుంది, ప్రత్యేక హోదా మనం ఉద్యమ రూపంలో సాధించుకోవాలి. అందుకనే ఇక్కడున్న ఎంపీలందరినీ కూడా మేము కోరుతున్నాం, ఈ బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో ఇప్పుడు ఆ బడ్జెట్ పాస్ అవ్వాలి. ఆ పాస్ కాకుండా మీరు చూడండి రాజ్యసభలో, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి వారికి కేంద్ర రాజ్యసభలో మెజారిటీ లేదు కాబట్టి అందరినీ పోగు చేసి మీరు బడ్జెట్ కనుక పాస్ అవ్వకుంటే కేంద్ర ప్రభుత్వం రిజైన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం మనకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావాలన్న సంకల్పం వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఏడవ తారీఖున ఢిల్లీలోని జంతర్ మంతర్లో కూడా మేమందరం వెళ్ళి అక్కడ ప్రదర్శనలు చేయడం జరుగుతుంది. తర్వాత విశాఖ ఉక్కు గురించి కూడా ప్రదర్శనలు చేయడం జరుగుతుంది. అందరం కలుద్దాం. ఏ విధంగా అయితే జల్లికట్టు, తర్వాత మూడు వ్యవసాయ చట్టాలు ప్రజా ఉద్యమాల ద్వారా వాటికి పరిష్కారాలు దొరికాయో ఈ ప్రత్యేక హోదాకు కూడా మళ్ళా ఒకసారి అందరం కలిసి ఆలోచించి ఉద్యమిస్తే ప్రత్యేక హోదా రాష్ట్రానికి వస్తుంది. కాబట్టి పార్టీలందరూ కూడా పార్టీలను పక్కకు పెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరం కలిసి పోరాడదామన్న సంకల్పంతో ఈరోజు ముందుకు రావడం జరిగింది. యా జై భారత్ నేషనల్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేశాం మేము. ఈ మేనిఫెస్టో అన్నది మీరు చూస్తే అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాలి, అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలన్న కాన్సెప్ట్తో మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది. చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. వారందరినీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. కార్యాచరణ బ్రహ్మాండంగా ఉండబోతుంది. ప్రజల్లోకి ప్రజల పాలన అన్నది చాలా ముఖ్యం. పార్టీలు పాలించకూడదు, ప్రజలు పాలించాలి. మా చిత్తశుద్ధితో మేము ముందుకు వెళతాం. ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. ప్రజల్లో చైతన్యం నింపడమే మా ప్రధాన.
ఢిల్లీలోని తన నివాసంలో ఎన్సీవీ అధినేత శరద్ పవార్ను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కలిశారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఆమె వెంట కేవీపీ రఘువీరారెడ్డి, జేడీ శీలం, తులసిరెడ్డి, మస్తాన్ వలీ, సుంకర పద్మశ్రీ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ నాగార్జున నగర్లో ఇరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులు శుక్రవారం దేవినేని అవినాష్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధిలో వైసీపీ ప్రభుత్వం ముందుందని, ఐదు వేల మందితో సభకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని భీమిలి సభకు హాజరైన కార్యకర్తలను చూస్తే టీడీపీ జనసేన నాయకులకు షాక్ తగిలిందన్నారు.
చూసి ఈరోజు నిజంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయని చెప్పి ప్రతి ఒక్కరి గారు చెప్తున్నారు. ఈరోజు ఏదైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే తన అసమర్థతని బయటపడకుండా తనకు సంబంధించిన మీడియాలో కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కానీ నిజానికి ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తూర్పులో ఆరు వందల యాభై కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు జరుగుతుంది. ఈరోజు మేము ప్రతి ఇంటికి గారు వెళ్తున్నాం. ఈరోజు మూడో డివిజన్లో కార్పొరేటర్ గారు కానివ్వండి, కోఆప్షన్ గారు కానివ్వండి, ఈరోజు మా కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఇంటికి గారు వెళ్ళినప్పుడు ఎవరైతే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు గారు ఈరోజు మా ప్రాంతంలో రోడ్లు వచ్చినాయి, మా ప్రాంతంలో లైట్లు వచ్చినాయి, మా ప్రాంతంలో పార్కులు వచ్చినాయి, మా ప్రాంతంలో డ్రైనేజ్ వ్యవస్థ బాగుంది కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేస్తామని చెప్పని ప్రతి ఒక్కరి గారు మహిళలు బయటకు వచ్చి మరి ఈరోజు మాకు మద్దతు ఇస్తాం జరుగుతుంది. ఇది నిజమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఇది నిజంగా అందించే సంక్షేమ కార్యక్రమాలు. మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళని, మీరు రండి, మీరు ఐదు సంవత్సరాల్లో తూర్పు నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద, ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద ఏ రోజుకైనా మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఇంకొక విషయం కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తుంచుకోవాలి, తెలుసుకోవాలి. ఈ తూర్పు నియోజకవర్గ ప్రజానికం పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన గద్దె రామ్మోహన్ ఒక అసమర్థతని గుర్తించి రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు మేము గుర్తిస్తాం కాదు, నెల రోజుల క్రితం గారా వాళ్ళతో పాటు ఉన్న ఎంపీ కేశినేని నాని గారు గారా నేను చూసిన ఎమ్మెల్యేలో గద్దె రామ్మోహన్ అంత అసమర్థత ఎమ్మెల్యే నేను ఎవరిని చూడలేదని చెప్పని స్వయాన ఎంపీ గారే స్టేట్మెంట్ ఇస్తాం గారు జరిగింది. కాబట్టి ఆ ఒక అసమర్థత ఎమ్మెల్యేని దించటానికి రెండు వేల ఇరవై నాలుగులో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తానికి తూర్పు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరు గారు సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజల ఒక పెద్దలు కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఎవరైతే ఉన్నారో ఈ పెద్దలందరూ గారు ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కార్పొరేటర్ గారు కానివ్వండి, మిగిలిన పెద్దలందరూ ఒక నాయకత్వంలో వాళ్ళందరూ ఒక ఇదితో మరింత ముందుకెళ్తాం.
తిరుమలలో మంత్రి రోజాకు చేదు అనుభవం ఎదురైంది. శ్రీవారి ఆలయం ఎదుట రాజధాని అమరావతి నినాదాలతో ఆమెను శ్రీవారి సేవకులు చుట్టుముట్టారు. జై అమరావతి, జై జై అమరావతి అంటూ నినాదాలు చేశారు. ఒకే రాజధానికి మద్దతు ఇవ్వాలని కోరారు.
వాళ్ళది వాళ్ళది సేవకులు దియ్యా జై అమరావతి అనేది.
వినుకొండలో జరిగిన వివాహిత హత్యపై శుక్రవారం పోలీసులు విచారణ చేపట్టారు. పట్నంలోని మసీదు మాన్యంలో అంకలకుదురు నాగేశ్వరి ముప్పై రెండు సంవత్సరాలు హత్యకు గురైన విషయం తెలిసిందే. ఘటనా స్థలాన్ని పరిశీలించిన సీఐ సాంబశివరావు విచారణ చేపట్టారు. గడ్డిపారతో కొట్టి మహిళను హత్య చేసినట్లు గుర్తించామని, మృతురాలి భర్త ఆచూకీ తెలియజేయవలసి ఉందని సీఐ తెలిపారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు రాబడినటువంటి సమాచారం మేరకు వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి మసీదు మాన్యం పదిహేను రోజులకు వచ్చినట్టు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇంట్లో చూసినటువంటి నేపథ్యంలో అంగలకుదురు నాగేశ్వరి అనే ముప్పై సంవ ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళ హెడ్గా అయినటువంటి రక్తగాయం వల్ల చనిపోయి ఉన్నారు. భర్త గురించి ఆచూకీ తీస్తే భర్త రాత్రి నుంచి కనపట్టలేదని రక్తబంధువులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటివరకు కొంత డేటా కలెక్ట్ చేసాం. సో ఫర్దర్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాము. ఇతను వీళ్ళ భర్త కార్పెంటర్గా పనిచేస్తూ ఉంటారు. ఈవిడ హౌస్ వైఫ్ ఉన్నారు. ఒక బేబీని కూడా పిల్లలు పట్టకపోవడంతో దత్తత తీసుకున్నారని ప్రస్తుతానికి తెలుస్తూ ఉన్నది. సో భర్త పరారీలో ఉన్నాడు కాబట్టి ఇంకొద్దిగా డీప్ ఇంట్ త్రూ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఫుల్ డీటెయిల్స్ ఫర్నిష్ చేస్తాం. హెడ్ ఇంజరీ అయ్యి ఉంది సార్, మర్డర్ వల్ల జరిగిందని ఎవరు అందరికీ నమస్కారం. ఈరోజు మాకు రాబడినటువంటి సమాచారం మేరకు వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి మసీదు మాన్యం పదిహేను వందలలోకి వచ్చినట్టు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇంట్లో చూసినటువంటి నేపథ్యంలో అంగలకుదురు నాగేశ్వరి అనే ముప్పై సంవ ముప్పై రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళ హెడ్గా అయినటువంటి రక్తగాయం వల్ల చనిపోయి ఉన్నారు. భర్త గురించి ఆచూకీ తీస్తే భర్త రాత్రి నుంచి కనపట్టలేదని రక్తబంధువులు చెప్తా ఉన్నారు. దీనికి
కాకినాడ కార్పొరేషన్ కమిషనర్గా జె వెంకట్రావు కాకినాడ కార్పొరేషన్లో శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో జిల్లా రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్న వెంకట్రావుకు కాకినాడ కార్పొరేషన్ కమిషనర్గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక ఈరోజు ఈ విధంగా తీరబోతుంది. ప్రజలకు నాణ్యమైనటువంటి సేవలు అందించడం అనేదే లక్ష్యం. మన మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో సిబ్బందిని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా కలుపుకుని పుర ప్రజలకు నాణ్యమైనటువంటి సేవలు అందించే విధంగా ప్రయత్నించి మీ అందరి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా నేను అర్థిస్తున్నాను. మీ అందరి సహకారంతో ముఖ్యంగా మా సిబ్బంది, ఇక్కడ సీనియర్స్ అందరూ ఉన్నారు, వారందరి సలహా సూచనలతో ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకుని పోయి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క నాయకత్వంలో తప్పనిసరిగా మంచి సేవల్ని అందించగలుగుతామని ఈ సందర్భంగా ఆశిస్తున్నా. మరొక ముఖ్యమైన టాస్క్ నాకు ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్గా వేశారు మున్ కాకినాడ సిటీకి. అది ఫస్ట్ టాస్క్ మాకు. రానున్నది మూడు నెలలు కూడా మాకు పరీక్షా సమయం. ఖచ్చితంగా ఈ మూడు నెలలు అందరి యొక్క సహకారంతో ఎలక్షన్స్ సజావుగా జరిపించడానికి మీ అందరి సహకారాన్ని ఈ సందర్భంగా అర్థిస్తూ, ఖచ్చితంగా నిజాయితీగా పారదర్శకంగా ఎలక్షన్లు జరిపించడానికి ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికి కూడా.
రాష్ట్రంలో వైసీపీని తరిమికొట్టడమే టీడీపీ అధినేత చంద్రబాబు విజన్ అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేకా ఆనంద్ సాగర్ అన్నారు. ఆయన శుక్రవారం పి గన్నవరంలో మీడియాతో మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టుపై కనీసం అవగాహన లేని మంత్రి అంబటి రాంబాబు చంద్రబాబుపై వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. వచ్చే ఎన్నికలలో టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం గెలుస్తుందని, అధికారంలోకి వచ్చిన తర్వాత అంబటికి కళ్ళెం వేస్తామన్నారు.
పనికిమాలిన ఫోన్లలో గంట అరగంట అని మాట్లాడే విజన్ చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. మీ జగన్మోహన్ రెడ్డిలాగా ఒక చేతగాని దద్దమ్మ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడనే విజన్ ఆయనకి తెలియదు. చంద్రబాబు నాయుడు గారు కట్టిన పోలవరం ప్రాజెక్టుకి కాపర్ డామ్ అంటే ఏంటో, స్పిల్వే అంటే ఏంటో తెలియని ఒక దద్దమ్మ ఆ ప్రాజెక్టుకి మంత్రి అవుతాడనే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. కానీ ఆయనకు తెలిసింది ఒకటే, నీలాంటి వాళ్లను, నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళను, మీ వైసీపీ పార్టీలను తరిమి కొట్టే విజన్ ఆయన దగ్గర ఉంది. ఈ రాష్ట్రంలో కోట్లాది మంది యువతకు భవితను ఇచ్చే భరోసా విజనరీ చంద్రబాబు నాయుడు గారు. అందుకే ప్రజలు ఈవేళ మిమ్మల్ని చీకొడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారికి జై కొడుతున్నారు. రేపు గెలుస్తాం అనే విజన్తో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. మీకు దమ్ముంటే ఆపండి, వెధవ కవులు చెప్పొద్దని హెచ్చరిస్తున్నాను అంబటి రాంబాబు. మొన్నే చంద్రబాబు నాయుడు గారు నీకు చెప్పారు రాజమండ్రి సభలో, ఆంబోతు నీకు కళ్ళెం వేస్తా, నీకు ముక్కు తాడేస్తా, కబడ్దార్ అని చెప్పారు. కబడ్దార్ అంబటి రాంబాబు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు తనపై ఉంచిన నమ్మకానికి అనుగుణంగా నిరంతరం పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తానని వైసీపీ సిటీ అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచల్రెడ్డి నెల్లూరు నగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన పేరు ప్రతిపాదన పంపిన ఎంపీలు ఆదాల, పీవీఆర్ నగర ఎమ్మెల్యే అనిల్కు కృతజ్ఞతలు తెలిపారు.
వేదిక మీద ఉన్న సిటీ కాంగ్రెస్ కమిటీ సభ్యులకి, మా మిత్రుడు రామసుబ్బారెడ్డి గారికి, అధికార ప్రతినిధి జిల్లా కార్యదర్శి సునీల్కి, కస్టర్ రామరెడ్డి గారికి, ఎస్సీ ఎస్టీ చైర్మన్ రవి గారికి, రైల్వే బోర్డు మెంబర్ స్వర్ణ వెంకయ్య గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది పెద్దలు నాకు ఈ యొక్క సిటీ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చిన దాని మీద ప్రజలకు మీ అందరి ద్వారా పరిచయం చేసుకోవాలనే ఒక ఆలోచనతో చేసింది. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నాను. రెండు వేల ఐదులో కాంగ్రెస్ పార్టీ అప్పుడు మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా ఇరవై ఏడు డివిజన్లో పనిచేశాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నాను. ఈ స్థాయి పదవి ఏ నాయకుడు కూడా నా పేరు ప్రపోజ్ చేసింది లేదు. ఈరోజు మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఇన్ఛార్జి తీసుకున్న వెంటనే నన్ను గుర్తించి ఈ పదవికి.
పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీగా అజిత్ వెజెండ్ల భీమవరం ఎస్పీ కార్యాలయంలో బాధితులను శుక్రవారం స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతలకు పరిరక్షిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటామని, రౌడీ షీటర్లపై ఈవ్టీజింగ్కు పాల్పడే వారిపై ప్రత్యేక నిఘా పెడతామన్నారు.
నేను ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఆ, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు సేవ చేయడానికి అవకాశం లభించినందుకు ఆ, చాలా కృతజ్ఞతగా ఉంది. ఆ, రాజ్యాంగబద్ధమై ఆ, నేను అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో, శాంతి భద్రతలు సరిగ్గా నెలకొల్పడంలో నా వంతు కృషి చేస్తాను. ఆ, సిబ్బంది మరియు అందరు అధికారులతో అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్తో కంప్లీట్ కోఆర్డినేషన్తో ఇక్కడ విధులను నిర్వహించడానికి ట్రై చేస్తున్నాము. సో రాబోయే ఎలక్షన్స్ కి సంబంధించి ఆ, అన్ని రకాలుగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవటం జరుగుతుంది. Then with respect to crime ఒకసారి రివ్యూ చేసి then I will women and children దీని మీద ఆ, చాలా um, ఎటువంటి కేసెస్ అయినా కానీ చాలా ఫాస్ట్ ట్రాక్ లో జరగటం uh, చేయటం జరుగుతుంది. స్పీడీ ట్రయల్ కోసం we are and high conviction rate కోసం కృషి చేయటం జరుగుతుంది. We are trying our best. D G P sir ఆదేశాల మేరకు అన్ని cases, especially grave crime against children, women, అది కన్విక్షన్ రేట్ పెంచడానికి అన్ని రకాలుగా టెక్నాలజీని యూజ్ చేసుకొని ఎవిడెన్స్ బేస్డ్ కన్విక్షన్ కోసం ఆ, కృషి చేస్తున్నాము. సో అదే విధంగా I will continue. And with respect to rowdy sheeters and suspect sheets, all efforts will be made. కఠినంగా చర్యలు తీసుకోవటం జరుగుతాయి. Every Sunday counselling and all of these సరిగ్గా నిర్వహించేట్టుగా క్షుణ్ణంగా చూస్తాము. With respect to cyber crime, I want to tell, ఎవరైనా కానీ can approach us immediately and we will strengthen our teams and ఇమీడియట్గా కేసెస్ రిజిస్టర్ చేసి ఫాలో అప్ చేసి వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కాలేజెస్ అవి ఎస్పెషలీ ఇన్ this area ఉన్నాయి కాబట్టి any instances of eve teasing కానీ స్టాకింగ్ కానీ ఇట్లాంటివి ఉంటే, especially the message is out for women out there and young people, ఇమీడియట్గా డయల్ హండ్రెడ్ చేయటము, డయల్ వన్ వన్ టూ చేయటము చేస్తే మనం రెస్పాండ్ అవుతాము. We are trying to minimize మా టైం, రెస్పాన్స్ టైం. సో ఆ రకంగా ప్రజలకి అందుబాటులో ఉండి ఆ, అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉండేట్టుగా కృషి చేస్తాము. So anything A P police will always be there. And ఈ అవకాశం లభించినందుకు నేను చాలా.
టీడీపీ జనసేన పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో జగన్ రైతుకు వ్యతిరేక పాలన నిరసిస్తూ పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు చేపట్టిన రైతు పోరుబాట పాదయాత్ర కార్యక్రమం శుక్రవారం శివదేవుని చిక్కాల గ్రామం నుంచి ఉత్సాహంగా ప్రారంభమైంది. మాజీ ఎమ్మెల్సీ అంగర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేతో పాటు వేలాది మంది కర్షకులు, మహిళలు, టీడీపీ జనసేన శ్రేణులు రెట్టించిన ఉత్సాహంతో పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం చిన్న నరసపల్లి గ్రామంలో పది పొట్టేళ్లపై కుక్కలు దాడి చేశాయి. నరసింహులు జీవనోపాధి కోసం పొట్టేళ్లు పెంపకం చేసేవారు. గురువారం ఉదయం పొట్టేళ్లు దొడ్డులోకి కుక్కలు ప్రవేశించి పొట్లపై దాడి చేశాయి. అందులో పది పొట్టేళ్లు మృతి చెందాయి. పొట్టేలు సుమారు లక్ష ఇరవై వేల రూపాయలు ఉంటాయని, వాటిపై ఆధారపడి ఉన్నామని, ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని నరసింహులు కోరారు.
ఇట్రా సందులేకలా.
పానీలే పోండి పోండి.
కేంద్రంలో బీజేపీ, వైసీపీ మోసపూరిత హామీలతో మహిళలను మోసం చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అక్కినేని వనజ అన్నారు. విజయవాడ దాసరి భవన్లో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహిళా సమాఖ్య వార్షికోత్సవ సభను మే నెలలో నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం మద్యపానం నిషేధం చేస్తామని హామీ ఇచ్చి విస్మరించారని మండిపడ్డారు.
వైపు నుంచి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోవటం అనేది శోచనీయము. ఈరోజు మొత్తము గవర్నమెంటు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ గవర్నమెంట్ మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా తమ చెప్పు చేతుల్లోకి తీసుకుని ఏ రకమైనటువంటి అభివృద్ధి ముందుకు సాగకుండా ప్రయత్నం చేస్తా ఉంది. విపక్షాల మీద దాడుల రూపంలో ఆ రకమైనటువంటి చర్యల ద్వారా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తూ ఉన్నాము. రెండోది, ఈరోజు రిజర్వేషన్ బిల్లు కూడాను కేవలము రాజకీయ లబ్ధి కోసం పెట్టినటువంటి రాజ రిజర్వేషన్ బిల్లే కానీ మహిళల్ని ఉద్ధరించే దానికోసం పెట్టేది కాదు. ఎందుకంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో అది ఏమాత్రము కూడా రానటువంటి ఆచరణలోకి రానటువంటి విషయము. ఈవెన్ ఇరవై నాలుగు కాదు, ఇరవై తొమ్మిది కాదు, మేబీ థర్టీ ఫోర్ కూడా వస్తుందో రాదో అనేటువంటి ఒక మీమాంస అయితే ఈరోజు నా రాజకీయ విశ్లేషకుల్లో స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయము. అందుకని ఉమెన్ రిజర్వేషన్ బిల్లు నేను తెచ్చాను నేను తెచ్చానని ఆయన చాలా గొప్పగా చెప్పుకుంటున్నాడు. కానీ వాస్తవంలో అదేమీ లేదనేది మహిళలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. పోతే ఇంక మన రాష్ట్రంలో వచ్చినటువంటి నరేంద్ర మోడీ తర్వాత నాకంటే పెద్ద ఘనుడు లేనటువంటి పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగుతూ ఉంది. అసలు ఇటీవల కాలంలో ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ మద్యం విషయం మీద ఆయన ఏమైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలను ఏ మేరకు కూడాను అమలు చేయనటువంటి ఒక దుస్థితి. ఈ మద్యం వల్ల అనేక కుటుంబాలు అనేక విధాలుగా నష్టపోతూ ఉన్నారు. రక్షణ లేకుండా ఉంది, భద్రత లేకుండా ఉంది. ఈ మద్యం వలన యాక్సిడెంట్ల రూపంలో అనేక మంది మరణాలకు బానిసలవుతూ ఉన్నారు. ఈ మద్యం వలన అర్ధంతరమైనటువంటి మృతులు చెందినటువంటి కుటుంబాలు, మరి మహిళలే కుటుంబ భారాన్ని మోయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి నువ్వు ఏవైతే హామీ ఇచ్చావో మద్యాన్ని నేను నియంత్రిస్తాను, చివరికి వచ్చేసరికి దాన్ని నిషేధిస్తానని చెప్పినటువంటి నీ వాగ్దానం ఏమైంది? ఈరోజు ఈ దేశంలో మొత్తం అన్ని చోట్ల కూడా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ మహిళా ఓటర్లు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. అన్ని చోట్ల ఎక్కువ వైపు నుంచి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోవటం అనేది శోచనీయము. ఈరోజు మొత్తము గవర్నమెంటు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ గవర్నమెంట్ మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా తమ చెప్పు చేతుల్లోకి తీసుకుని ఏ రకమైనటువంటి అభివృద్ధి ముందుకు సాగకుండా ప్రయత్నం చేస్తా ఉంది విపక్షాల మీద దాడుల రూపంలో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.